చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేయండి రసము, బ్యాళ్ళ రసం అనమాట. నేనైతే దీపావళి కాబట్టి బ్యాళ్ళు ఉడకబెట్టేసి బెల్లం వేసి కొంచెం పూర్ణం వేసి ఓలిగ చేద్దామని పెట్టాను. దానివల్ల ఇది రసం కూడా చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, తెల్లవాయి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. నేను ముందుగానే టమోటాను చింతపండు ఉడకబెట్టుకొని పిసికి పెట్టుకున్న గొజ్జంతా దీంట్లోకి పోసేస్తున్నా. ఇప్పుడు నేను ఈరోజు ఎందుకు చేస్తున్నా అంటే రసం ఇది ఓలిగ చేశాను, అందుకే. మనం బ్యాళ్ళు ఉడకబెట్టుకున్న నీళ్ళండి ఇవి, వంచింటాం కదా పూర్ణం చేసేటప్పటికి అవి. తర్వాత కొన్ని బ్యాళ్ళు కానీ తీసి పెట్టాను, ఆ బ్యాళ్ళు కానీ దీంట్లోకి వేసాను అనమాట. ఇది చాలా ఫేమస్ అండి ఆంధ్ర సైడ్ మటుకు, బ్యాళ్ళ చారు అంటారనమాట. కొంచెం రసం పొడి వేయండి, ఎంటీఆర్ ఏదన్నా కానీ మీతో ఏది ఉంటే అది చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే కొంచెం బెల్లం కూడా వేయాలి. బెల్లం వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మనం బ్యాళ్ళు ఉంటాయి, మరి దాంతోపాటు సూప్ వేసాము, కొంచెం సాల్ట్ కూడా వేసేసేయండి. ఇప్పుడు తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేయండి. ఇప్పుడైతే కొంచెం 1 స్పూన్ అంతా కారం పొడి వేసాను నేను, ఎందుకంటే చాలా స్వీట్ ఉన్నా తినలేరు కాబట్టి ఇది యాడ్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఫైనల్గా చేసేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుందండి. బ్యాళ్ళ చారు అంటారు మా అనంతపూర్ సైడ్, ఇలానే చేస్తారనమాట. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్ అండి. Thank.